దేవుడు శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నారు. నేను డాక్టర్ మణికుమార్. ఈరోజు దేవుని వాక్యం ఏమనగా, దేవుడు శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నారు. మరి యిర్మీయా గ్రంథంలో 31:3 మనం చూసినట్లయితే, నేను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. మరి దేవుడు మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నప్పుడు మనము కూడా అలాంటి శాశ్వతమైన, అలాంటి దేవుడు కోరుకున్న ప్రేమను మనం అందించగలమా? అయితే దేవుడు ఏమని కోరుకుంటున్నాడంటే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను కాబట్టి నువ్వు నన్ను ఏ విధంగా ప్రేమిస్తున్నావు, అదేవిధంగా నువ్వు దేనిని ప్రేమించకూడదు దేవుడు సెలవిస్తున్నారు. యోహాను సువార్త 1 యోహాను పత్రిక 2:15 మనం చూసినట్లయితే, ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. దేవుడు చాలా స్పష్టంగా సెలవిస్తున్నాడు ఏంటంటే, లోకమునైనను లోకములో ఉన్నదానిని ప్రేమించకుడి. మరి ఆయన మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నప్పుడు మనము ఈ లోకంలో ఉన్నాము. దేవుడు ఆయన లోకము స్వర్గము పరలోకములో ఉండగా ఆయన ప్రేమ శాశ్వతమైనది కాబట్టి ఈ లోకము మరి శాశ్వతమైనది కాదు. కాబట్టి ఇహలోకములో మనం ఉండగా ఇహలోకమును కానీ లోకములో ఉన్న దాన్ని దేన్ని కూడా మనం ప్రేమించకూడదంట. ఎందుకంటే ఒకవేళ మనం ఈ లోకములో ఉన్నదాన్నైనను ఈ లోకమును కానీ మనం ప్రేమిస్తే ఆయన ప్రేమ మనలో ఉండదంట. దేవుడు చాలా స్పష్టంగా సెలవిస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ గనక నువ్వు ఈ శాశ్వతము కాని ఈ లోకం మీద గనక నువ్వు దృష్టి ఉంచితే గనక నువ్వు దేవుని ప్రేమ శాశ్వతమైన లోకం మీద నువ్వు దృష్టి ఉంచలేవు. కాబట్టి దేవుడు ఈ లోకంలో ఉన్న దానిని దేనిని ప్రేమించొద్దంటున్నారు. ఈ లోకము దేవుడే చేశాడు. ఈ లోకంలో ఉన్నదంతా కూడా దేవుడి ద్వారా వచ్చింది. కానీ అపవాది మనుషుల్ని ఆధీనంలో తీసుకుని ఈ లోకము యొక్క మరి శిష్టాన్ని మార్చడం ద్వారా మరి ఈ లోకము వాడి హస్తాల్లో ఉంది. మరి ఎక్కడా కూడా రెండు రాజ్యాలు ఒక దిక్కున ఉండవు. ఇక్కడ చీకటికి వెలుగుకి, అదేవిధంగా దేవుని రాజ్యానికి సాతాను రాజ్యానికి ఒక యుద్ధం జరుగుతుండగా ఏదో ఒక రాజ్యం మాత్రమే నిలుస్తుంది. అది శాశ్వతమైన రాజ్యము, దేవుని రాజ్యమే. కాబట్టి మన ప్రేమ దేవుని రాజ్యం మీద, దేవుని ప్రేమ, ఎందుకంటే ఆయన మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నారు కాబట్టి. అదేవిధంగా నెక్స్ట్ వచనం మనం చూసినట్లయితే ఆ 1 యోహాను 2వ అధ్యాయం 16వ వచనం మనం చూసినట్లయితే, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి నుంచి పుట్టినవి కావు, ఇహలోక సంబంధమైనవి అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే ఇహలోకాన్ని ఎందుకు ప్రేమించొద్దు అంటున్నాడంటే, ఇహలోకంలో ఉన్నవంతా కూడా మూడంట: నేత్రాశ, అదేవిధంగా శరీరాశ, అదేవిధంగా జీవపు డంబము. ఇవి దేవుడి నుంచి రాలేదంట, లోకములో ఉన్న అపవాది మనలో కల్పిస్తుంది. మొదటగా చూసినట్లయితే శరీరాశ. శరీరాశ అంటే అర్థం ఏంటంటే, ఈ శరీరము ఈ లోకములో ఉండగా ఈ లోకము ద్వారా వచ్చిన శరీరం ఏం కోరుతుందంటే, ఈ శరీరంకు కావలసిన మరి కోరికలన్నీ నెరవేర్చమని ఈ శరీరం కోరుతుంది. దీన్ని సుఖపెట్టడానికి, దీన్ని సంతోషించడానికి, దీని కోరికలు నెరవేర్చడానికి మనం పుట్టలేదండి. ఈ శరీరము ద్వారా శాశ్వతమైన లోకమును మనం సాధించడానికి మనం పుట్టాము. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి, దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికి మనం పుట్టాము. కానీ ఈ శరీరం యొక్క కోరికలు నెరవేర్చడానికైతే కాదు. అదేవిధంగా శరీరాశ, నేత్రాశ. నేత్రాశ అనగానికి అర్థం ఏంటంటే ఈ కన్ను చూసిందంతా కోరుకోవటం. ఈ లోకము ఏమి నేర్పిస్తుందంటే మనకు కావలసిందంతా, మనం చూసిందంతా మన ఇంట్లో ఉండాలనుకుంటాం. షాపింగ్ మాల్కి వెళ్తాం, అక్కడ అన్నీ మన ఇంట్లో ఉండాలనుకుంటాం. కానీ అవన్నీ మనకు ఉపయోగపడతాయి? ఉపయోగపడదు. నేత్రాశ మాత్రమే. అలాగని చెప్పి ఈ కళ్ళు చెడిపోయినవని కాదు, మంచి కళ్ళే. కానీ ఈ నేత్రాలతోటి మనము దేవుని విషయాలు గ్రహించగలగాలి. ఈ నేత్రాల ద్వారా దేవుని వాక్యాన్ని చదివి దేవుని యొక్క విషయాల్ని మనం గ్రహించాలి. ఎందుకంటే మనకు వచ్చే స్వప్నాలు మన దర్శనము కానీ అవి మనోనేత్రములు తెరవబడటం ద్వారా, అదేవిధంగా ఆత్మ ద్వారా గ్రహించేవి తప్ప ఇహలోకమైన కన్నుల ద్వారా కాదు. కానీ ఇహలోకమైన కన్నుల ద్వారా మనము ఆ నేత్రాలు తెరవగలిగితే ఆ నేత్రాల ద్వారా పరలోకపు ఆనందాన్ని, శాశ్వత ఆనందాన్ని మనం పొందగలం. అదేవిధంగా మూడవది జీవపు డంబము. జీవపు డంబం అని అంటే అర్థం ఏంటంటే నేను ఈ లోకంలో ఉన్నతంగా ఉండాలి, అందరికన్నా పైగా ఉండాలి, అందరికన్నా ఉన్నతంగా ఉండాలి, మంచివాడిని అనిపించాలి, గొప్పవాడిగా అనిపించుకోవాలి, అందరికన్నా పైన. కానీ దేవుని రాజ్యం అలాంటిది కాదు. దేవుని రాజ్యం ఏమని కోరుతుందంటే అందరూ సమానమే, అందులో హెచ్చు తగ్గులు లేరు. తండ్రి మాత్రమే గొప్పవాడు, మిగతా వాళ్ళందరూ కూడా సమానమే అని సెలవిస్తున్నారు. కానీ ఈ లోకము మనంలో హెచ్చు తగ్గుల్ని పెట్టడం ద్వారా ఏమి జరుగుతుందంటే మనం అనేకమైన మరి వాడి యొక్క యుక్తుల్లో పడి, వాడి యొక్క ఆలోచనలో పడి, మనము మనకు మంచివి కాని వాటిల్లో మనం పడి హెచ్చు తగ్గులు చూస్తూ గొప్పగా ఉండాలని అనేకమైన కుట్రలు కుతంత్రాల్లో పడుతూ చివరికి నరహత్యలు, అదేవిధంగా భేదాలు చూపించడము, అపమతాలు చూపించడం, అదేవిధంగా కొంతమందిని మరి తక్కువ చేయడం, ఇలాంటివన్నీ కూడా దేనివల్ల వస్తుందంటే నేను పైన ఉండాలి, జీవపు డంబం నేర్పిస్తుంది. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మనము ఇహలోక సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టినప్పుడు వస్తాయి. అందుకే దేవుడు అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తున్నాను కాబట్టి మనము దేవుణ్ణే ప్రేమించాలి తప్ప ఈ లోకాన్ని కాదు. ఈ లోకంలో ఉన్నవన్నీ ఎందుకు మనకింత భారంగా మారాయంటే ఎప్పుడైతే మనిషి ఈ లోకాన్ని ప్రేమించడం ప్రారంభించినాడో, తనకు కావలసినవన్నీ ఈ లోకంలో పొందడానికి ఈ లోకాన్ని పూజించడం ప్రారంభించినాడో, మరి రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో మనం చూడవచ్చు, మనిషి సృష్టిని విడిచిపెట్టి సృష్టికర్తను ప్రేమించడం ద్వారా తనకు అనేకమైన కష్టాలు కొని తెచ్చుకున్నాడని మనం 1వ అధ్యాయంలో చూడవచ్చు. అన్ని రకాల మనిషికి వస్తున్న అన్ని కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు అన్ని కూడా దేని ద్వారా వచ్చాయంటే ఇహలోకంలో ఉన్న సృష్టిని మనం ప్రేమించడం ద్వారా, సృష్టిని విడిచిపెట్టి సృష్టికర్తను మనం ప్రేమించడం ద్వారా. ఇవన్నీ ఎందుకంటే ఇహలోకాన్ని ప్రేమించాలి, ఇహలోకాన్ని సంపాదించాలనే కోరిక మనలోకి రావటం ద్వారా. ఒకవేళ మరి శాశ్వతము కాని దాని ఎడల నీ కోరికలు, ఆశలు నీ కలిగి ఉంటే కనుక మనం శాశ్వత ప్రేమను, శాశ్వత రాజ్యాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుడు కోరుకుంటున్నాడు ఏమంటే, నా కోసము నువ్వు ప్రేమిస్తున్నావా, నా కోసం నువ్వేం చేస్తున్నావు అని అడుగుతున్నాడు. దేవుడు అంటున్నాడు, ఆ శాశ్వతమైన ప్రేమను దేవుడు ఎలా చూపించున్నారంటే, మనల్ని ఈ లోకము నుండి దేవుని రాజ్యాన్ని తీసుకురా వెళ్ళడానికి ఆయన ఎలాంటి శరీరాన్ని ధరించుకుని నా బదులు నీ బదులు ఆయన తన ప్రాణాన్ని అర్పించి పునరుద్ధాన శక్తిని పొంది పునరుద్ధానుడై ఈ లోకాన్ని జయించి పరలోక రాజ్యానికి వెళ్ళి ఈ రోజు వరకు, ఈ రోజు నుంచి మరలా మనం ఎప్పుడు వస్తామని ఆయన మన కోసం ఎదురు చూస్తున్నాడు. ఆయన శాశ్వతమైన ప్రేమ కాబట్టి ఆయన శాశ్వతమైన కృపను చూపిస్తూ మనం ఎప్పుడు ఆయన దగ్గర చేరదామని ఆయన ఆశిస్తున్నారు. మరి ఆ ప్రేమను, ఆ శాశ్వతమైన ప్రేమను పొందడానికి మన ప్రేమను ఆయనకు మాత్రమే పెడదామా? ఆయన ఎడల మాటలే ఉంచుదామా? దేవుని ఎడల, దేవునికి ఇష్టమైన కార్యాల ఎడల, దేవుని కోరుకుంటున్న విషయాల మీదే మనం ప్రేమను ఉంచుదామా? మన దృష్టిని ఉంచుదామా? కానీ యహలోకము లోక పెట్టినట్లయితే, యహలోకమును మనం ప్రేమించినట్లయితే, యహలోకంలో మనం ఆశను పెట్టుకున్నట్లయితే ఈ లోకం గతించిపోతుంది, వాటితోటే మనం కూడా గతించిపోతామని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన ప్రేమను పొందుదాం, ఆ నిత్యమైన జీవితాన్ని పొందుదాం, ఆ నిత్య ప్రేమను పొందుదాం. యహలోకాన్ని విడిచిపెట్టి దేవుని రాజ్యాన్ని పొందడానికి మనము సిద్ధముగా ఉందామా? మరి మర్చిపోవద్దు, దేవుని మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు, శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఆ వాగ్దానం పొందుకుని మనం నిరీక్షణతో ముందుకెళ్ళినట్లయితే ఆ శాశ్వత ప్రేమను, శాశ్వత రాజ్యాన్ని మనం సాధించవచ్చు. మరి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసి ఆయన యొక్క రాజ్యాన్ని, అదేవిధంగా ఆయన శాశ్వత ప్రేమను మనం పొందడానికి అర్హులుగా మారడానికి అవకాశాన్ని పొందాం. ప్రభువా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది అయితే వాక్యం విన్నారు, ఎంతమంది అయితే ప్రభువా నీ శాశ్వత ప్రేమను పొందడానికి, నీ శాశ్వత రాజ్యాన్ని చేరడానికి ఇష్టపడుతున్నారో వారందరి మీద నీ కృపను ఉంచండి ప్రభువా. అయ్యా, ప్రతి ఒక్కరిని శాశ్వతంగా బలపరచండి ప్రభువా, నీ ప్రేమతో నింపండి. ఇహలోకము నుంచి ప్రభువా వారి దృష్టిని మలుచుకోవడానికి, ఇహలోకము నుంచి ప్రభువా వారి దృష్టిని మలుచుకోవడానికి, నీ వైపు వారి దృష్టిని కేంద్రీకరించడానికి, నిన్ను మాత్రమే ప్రేమించడానికి, ఇహలోకాన్ని ప్రేమించకుండా, ఈ శరీరాశ, నేత్రాశ, జీవడంబానికి లొంగకుండా వారికి నీ కృపా సహాయం అనుగ్రహిస్తామని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.